tamannah Telugu ఇండస్ట్రీలో హీరోయిన్ tamannah క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇండస్ట్రీకి వచ్చి పంతొమ్మిదేళ్లు కావస్తున్నా తమన్నాలో ఎటువంటి మార్పు లేదు. తమిళ, తెలుగు, హిందీ భాషల్లో నటించిన tamannah ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది. ముఖ్యంగా tamannah తెలుగు సినిమాల ద్వారానే బాగా ఫేమస్ అయింది. తెలుగు స్టార్ హీరోలు అందరితో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. tamannah ప్రస్తుతం సినిమాలు ఎక్కువగా చేయకున్నా కూడా వెబ్ సిరీస్లోనే ఎక్కువగా నటిస్తోంది. తన తోటి హీరోయిన్లు కాజల్, నయనతార, రకుల్, సమంత వంటి వారంతా పెళ్లి చేసుకోగా tamannah మాత్రం ఇంకా సినిమాలో నటిస్తోంది. అయితే ఈ ఏడాది tamannah పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. tamannah హీరోయిన్ గా ప్రస్తుతం గాఢమైన ప్రేమలో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. tamannah బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో ప్రేమలో పడింది. వీరిద్దరూ చాలా రోజుల నుంచి డేటింగ్ లో ఉన్నారు. వీరిద్దరు వ్యవహారం కూడా బాలీవుడ్ మీడియాలో చాలా కథనాలు వెలువడ్డాయి. రిలేషన్ గురించి వీరిని ప్రశ్నించగా అలాంటిదేమీ లేదని, తామిద్దరం కేవలం స్నేహితులమేనంటూ మొదట్లో కలరింగ్ ఇచ్చారు. విజయవర్మ కుటుంబంలో జరిగిన ఒక ఫంక్షన్లో tamannah తళుక్కున మెరిసింది. దీంతో విజయవర్మతో tamannah ప్రేమలో ఉందని అందుకే అర్థమైపోయింది. ఇదే సమయంలో తన బంధంపై ఈ జంట గత ఏడాది చివరిలో ఒక క్లారిటీ ఇచ్చారు. తమ మధ్య ఉన్న ప్రేమను బయటపెట్టారు. మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నామంటూ ఈ జంట ప్రకటించింది. తాజాగా తమన్నాకు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. tamannah తల్లి కాబోతోంది అనే వార్త నెట్టింట వైరల్ అవుతోంది. పెళ్లి కాకముందే ఆమె తల్లి కాబోతున్నట్లు వార్తలు షికార్లు చేస్తున్నాయి. tamannah విజయ్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు నెట్టింట ప్రచారం జరుగుతోంది. పెళ్లి కాకముందే ఒక బిడ్డను కనాలని ఈ జంట డిసైడ్ అయిందట. ఒకరిని కన్న తర్వాత పెళ్లి చేసుకుంటే లైఫ్ బాగుంటుందని, బాధ్యతలు తెలుస్తాయని వీరిద్దరి మధ్య చర్చ వచ్చిందట. ఈ విషయం బయటకు రావడంతో అది తెలుసుకున్న నెటిజన్స్ పెళ్లి కాకముందే తల్లిదండ్రులు కావాలనుకోవటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఈ వార్త అయితే సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంది.